దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 84వ సంకీర్తన 7వ వచనం. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలీలను వారి వారి సమూహాల చొప్పున ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించారు. దేవుని బాహుబలము చేత ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. వారు ప్రయాణము కొనసాగిస్తుండగా వారి మార్గంలో ఎర్ర సముద్రపు అరణ్య మార్గములో దేవుడు త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘ స్తంభములను వారికి వెలుగునిచ్చుటకు, రాత్రివేళ అగ్ని స్తంభముగాను ఉండి వారికి ముందుగా దేవుడు నడిచి చూస్తున్నారు. వారెన్నో ప్రాంతాలు, ప్రదేశాలు, అరణ్యాలను దాటుకుంటూ శత్రువుల ప్రాంతములను దాటుతూ ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఎన్నో సమస్యలలో ఉన్న, ఎలాంటి ప్రాంతాలలో వారు సంచరిస్తున్నా వారు అనుదినము బలము కలిగి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. వారు దేవుని మీద ఆధారపడుతూ ఆయన మాట ద్వారా ముందుకు సాగిపోతున్నారు. వారికి కలిగిన శ్రమలలో వారు ధైర్యంగా ముందుకు సాగిపోయారు. వారి సంతానమును, వారికి కలిగిన సమస్తాన్ని దేవుడు అభివృద్ధి చేస్తూ నడిపించారు. ఆత్మీయ జీవితంలో మనం కూడా దేవుని మాట చొప్పున ముందుకు సాగిపోవాలి. మన ఆత్మీయ జీవితంలో అనుదినము మనల్ని బలపరిచేది దేవుని మాటలేనండి. ఆ మాటలను మనం ధ్యానిస్తూ విశ్వాసముతో నమ్మగలిగితే ఇశ్రాయేలీలో జరిగినటువంటి అద్భుతాలు మన జీవితంలో కూడా అసాధ్యాలను దేవుడు సాధ్యం చేయగలరు. ఇశ్రాయేలీలకి దేవుడే ఆధారం, ఆయన మాటే ఆధారం. మన జీవితంలో కూడా ఆయనను ఆధారం చేసుకొని, ఆయన మాటను ఆధారం చేసుకొని మనం ముందుకు సాగిపోతూ ఉంటే కలుగుతున్న శ్రమలైనా, నిందలైనా, భయాలైనా, అపాయాలైనా, ప్రమాదాలైనా ఆయన మనల్ని తప్పించుటకు శక్తివంతుడు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఇశ్రాయేలీలను ఏ రీతిగా అయితే మీరు వెన్నంటే ఉండి నడిపించారో ఆ రీతిగానే విశ్వసించిన ప్రతి ఒక్కరిని కూడా మీరు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. ఈ అరణ్యపు అనుభవంలో ఎందరైతే వేదనలతో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో, దుఃఖంతో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి. మేఘస్తంభములోను అగ్నిస్తంభములో నుండి ఇశ్రాయేలీలను ఆదరించి ఆదుకున్న దేవుడుగా వారి ముందు ప్రత్యక్షమైనటువంటి మీ గొప్ప నామాన్ని బట్టి మేము కూడా ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగిపోవుటకు వాక్య ప్రత్యక్షతను, దర్శన అనుభవాన్ని మాకు దయచేసి మమ్మల్ని ధైర్యపరచమని, కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగిపోతున్న ప్రతి ఆత్మీయ జీవితాన్ని మీరే బలపరిచి వారిని భద్రపరిచి ప్రతి కీడు నుండి తప్పించి ఆత్మీయ జీవితంలో నానాటికి బలాభివృద్ధి నొందినట్లుగా నూతనమైనటువంటి ప్రత్యక్షతలు బలమైన మీ వాక్కుతో మమ్మల్ని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.